హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి కాలీఫ్లవర్ ఫ్రై. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు.
గజాననుణ్ణి ఏమైనా చెయ్యాలనుకుంటే మీరు అతన్ని కైలాసం నుండి బయటకు తీసుకురావాలి.
వేడి వేడి అన్నం లేక కానీ చపాతీ లేక కానీ చాలా మంచిగా రుచిగా కమ్మగా కూడా ఉంటుంది.
కైలాసం నుండి బయటికి గురువర్యా, ఎలా సాధ్యం?
ఈ విధంగా ఒకసారి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
గజాననుడి సాధన సఫలమయ్యేలోపు స్వర్గం మీద దాడి చెయ్యాలి.
ఈ విధంగా చేస్తే మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అంతా తినేయచ్చు.
వారిపై ఆధిపత్యాన్ని సాధించి అక్కడున్న అమృత పానం చెయ్యాలి.
కాలీఫ్లవర్ పకోడీ కూడా పెట్టాను, కింద వీడియోలో ఫుల్ వీడియో పెట్టాను, చూసి చేసుకోండి.
అప్పుడు నువ్వు అజేయుడివి అవుతావు.
నేను ఫ్రెష్ది కాలీఫ్లవర్ తీసుకొచ్చుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి దాని ఆకులు కూడా దీంట్లో కూడా వైట్గా ఈ వైట్ కలర్ ఉంటుంది, ఎల్లో కలర్ కూడా ఉంటుంది. మన్ మంచిగా చూసి తీసుకొచ్చుకోండి. కాలీఫ్లవర్ అనేది రెండు రకాలు అనేది ఉంటాయి. ఇప్పుడు ఆకులన్నీ తుంచేస్తున్నాను. తుంచేసి దాన్ని తొట్టెం కూడా కట్ చేసుకోవాలి ఫస్ట్. తర్వాత వచ్చేసి ఆ పువ్వు అనేది మనకు ముద్ద ముద్దగా ఉంటాయి. దాని ఫ్లవర్ అనేది మొత్తానికి చిన్న చిన్నవి చేయకుండా ఆ విధంగా పెద్ద పెద్ద ఇంచేసి మనం పక్కకి పెట్టేసుకోవాలి. ఆ విధంగా మొత్తం అన్నీ తీసేసి బాగా మంచిగా పక్కకు పెట్టేసుకోవాలి. మనం వేడి నీళ్ళల్లో వేసిన తర్వాత కట్ చేసుకుంటే కనుక దానికి ఎక్కువ రోగాలు రాకుండా మందులు అనేది ఎక్కువ కొడతారు. అందులో పురుగు కూడా ఉంటాయి కొన్ని ఫ్లవర్స్లో.
నాకు నా వల్ల
కాలీఫ్లవర్ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి చూడండి, మనం ఆ పురుగు తిన్నికాడ కూడా కట్ చేసి పక్కకి పడేయాలి.
ఆ తర్వాత వచ్చేసి బాగా మరుగుతు బాగా నీళ్ళు అనేది వేడి చేసుకొచ్చుకోవాలి. ఉడికేటప్పుడు తీసుకొచ్చుకొని మనం ఇంచి పెట్టిన కాలీఫ్లవరు పూలన్నీ ఆ విధంగా వేసేసేయాలి. వేసేసి ఒక ఐదు పది నిమిషాల వరకు బాగా వేడి నీళ్ళల్లో అట్లే వదిలేస్తే గన మనకుండే దాంట్లో ఏమన్నా చిన్న చిన్న పురుగులు ఉన్నా కానీ చచ్చిపోయి పక్కకి వెళ్ళిపోతాయి. మందులు కొట్టినా కానీ ఈ విధంగా వేడి నీళ్ళల్లో వేసుకోవడం వల్ల మంచిగా కొంచెం మంచిది. వేడి నీళ్ళల్లో వేసుకోవడం వల్ల ఈ విధంగా వేసుకుంటే కనుక మనకు ఆ తర్వాత వచ్చేసి ఒక ఐదు పది నిమిషాలు వండించిన తర్వాత నేను పక్కకు అనేది ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. కాలీఫ్లవర్ తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా చేసుకోండి. కాలీఫ్లవర్ పకోడీకి కానీ కర్రీకి కానీ ఫ్రైకి కానీ ఈ విధంగా చేసుకుని తర్వాత కట్ చేసుకుంటే కనుక చాలా మంచిది. ఇప్పుడు మనకు చిన్న చిన్న పీసెస్ మాదిరి చేసేస్తున్నాను. కొంచెం కర్రీ లాగా చేసుకుంటే కనుక పూరీలకు కూడా మంచిగా ఉంటుంది. కర్రీ అనేది పూరీలకు కానీ దోశలకు కానీ చపాతీలకు కానీ మనం ఫ్రై కాబట్టి కొంచెం చిన్న చిన్నవిగానే కట్ చేసేస్తున్నాను. ఆ విధంగా మొత్తం అన్నీ కట్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక స్టీల్ రోడ్డు తీసుకొచ్చుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేసేస్తున్నాను. జీలకర్ర అనేది బాగా మెత్తగా దంచేసుకోవాలి ఫస్ట్. ఈ విధంగా మనం వెల్లిపాయ కారం దంచుకొని పోయి స్టవ్ దగ్గరికి వెళ్ళిపోతే కనుక ఫ్రై అనేది తొందరగా అయిపోతుంది. ఫస్ట్ జీలకర్ర దంచేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఎర్రకారం అనేది వేసేస్తున్నాను.
కొందరు కారం తినేవాళ్ళు ఎక్కువ ఉన్నా కానీ ఎల్లిపాయ కారంలో కారం అనేది ఎక్కువ వేసుకోండి. నాకు నేను సరిపడే కారం అనేది వేసేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి కొంచెం ఉప్పు అనేది వేసేస్తున్నాను. అవి మంచిగా బాగా కలిసిపోయేటట్టు దంచుకోవాలి. ఈ విధంగా మనం కాలీఫ్లవర్ కట్ చేసుకొని ఎల్లిపాయ కారం దంచేసుకొని స్టవ్ దగ్గరికి వెళ్తే కనుక మనకు తొందరగా అనేది అవుతుంది. ఇప్పుడు నేను ఒక గడ్డ ఎల్లిపాయ అనేది వేసేసి బాగా మెత్తగా దంచేసుకున్నాను. చూడండి, ఈ విధంగా దంచుకోండి. ఎల్లిపాయ కారం అనేది చాలా మంచిగా ఉంటుంది. నేను ఒకటి ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్దాం. నేను కోపు సరిపడే పైన ఇంకా కొంచెం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఆవాలు జీలకర్ర వేసేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. బాగా మంచిగా ఆ విధంగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ వేసేసుకుంటున్నాను. బాగా కాలీఫ్లవర్ కూడా బాగా మంచిగా ఆ విధంగా కలిసేటట్టు బాగా కొంతసేపు మంచిగా కలబెట్టుకోవాలి.
రెండు మూడు లక్షలు
ఈ విధంగా మంచిగా ఏం చేసుకుని కొంతసేపు కలబెట్టుకున్న తర్వాత మనం వెల్లిపాయ కారంలో కూడా ఉప్పు వేసాము. ఇప్పుడు కొంచెం కల్లుప్పు అనేది వేసేసుకొని ప్లేట్ అనేది వేసేసుకుంటే కనుక మనకు ఆవిరి మీద మంచిగా ఉడుకుతుంది. బాగా కాలీఫ్లవర్ అనేది బాగా మెత్తబడుతుంది. ఈ విధంగా చేసుకున్నప్పుడు సిమ్లో కల్లే పెట్టి చేసుకోండి. మనం ఉప్పు అనేది కొంచెం ఎక్కువ వేయకుండా తక్కువ వేసి చూసి వేసుకోండి. మనం వెల్లిపాయల కారంలో వేసాం కాబట్టి.
ఆ విధంగా కొంతసేపు మంచిగా కలిపేసిన తర్వాత ప్లేట్ అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా మంచిగా ఆవిరి మీద చూడండి, బాగా దగ్గరగా ఉడికిపోయినాయి. ప్లేట్ అనేది వేసేస్తే కనుక ఒక ఐదు పది నిమిషాలు బాగా మంచిగా ఆవిరి మీదనే ఉడికిపోతాయి. ఆయిల్ కూడా బయటకు అనేది వచ్చేసింది చూడండి. ఇప్పుడు మనం కాలీఫ్లవర్ పువ్వు అనేది పట్టుకుంటే కనుక చూడండి, ఆవిరి మీద ఉడికింది కాబట్టి మెత్తగా అనేది నలిగిపోతుంది.
నువ్వు ఆల్రెడీ
ఆ విధంగా నలుపుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి రెండు కొంచెం ఎండు కరివేపాకు వేసేస్తున్నాను.
దాని లోపల కష్టపడు.
ఆ విధంగా బాగా మంచిగా ఏం చేసిన తర్వాత మనం దంచి పెట్టుకున్న వెల్లిపాయ కారం అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా లాస్ట్లో వేసుకోండి వెల్లిపాయ కారం అనేది. వెల్లిపాయ కారం వేసిన తర్వాత కొంతసేపు మంచిగా ఎగనీయండి, చాలా మంచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి కానీ చపాతీలకు కానీ రొట్టెలకు కానీ మంచిగా రుచిగా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. నా వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, పది మందికి సెండ్ చేయండి. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ నొక్కితే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కంటిన్యూగా వస్తూ ఉంటాయి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, నన్ను మంచిగా సపోర్ట్ చేయండి. మరింత మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. మీ ముందుకు మంచి మంచి వీడియోస్ తోటి వస్తూ ఉంటాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తూ ఉంటాను. నన్ను మంచిగా సపోర్ట్ చేయండి. వీడియోస్ చూసిన తర్వాత ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. బాయ్ అండి.